నా పేరు గూడూరు వీర వెంకటరెడ్డి అండి. మా గ్రామం పల్లెర్లమూడి గ్రామం, తిరువూరు మండలం, కృష్ణా జిల్లా. మేము స్వస్తిక్ అని తేజ అని తీసుకున్నాము వెరైటీ. ఈ విత్తనం మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఈ మాకు పోస్ట్ ఆఫీసు ద్వారా వచ్చింది. మేము ఇది తీసుకెళ్ళి గంపలగూడెం మండలంలో ఇచ్చి నర్సరీలో పెంచాము. మొక్క శాతం బాగా వచ్చింది. ఏరు శాతం కూడా కుచ్చు తీసుకొచ్చి 40 రోజులకి బాగానే ఏరు శాతం చూస్తే బాగానే ఉంది. వేరు కూడా బాగా మాకు బాగా నచ్చింది. ఫస్ట్ నుండి బాగానే గ్రోత్గా బాగానే వచ్చింది. మొదటి నుండి కొమ్మలు బాగానే వచ్చాయి. క్రాప్ మాత్రం బాగుంది. చెట్టు నిండా కాయ ఉంది. తాలుగాయ శాతం తక్కువే ఉంది. మచ్చ తెగులు కూడా ఏమీ లేదు. పుల్లు కాపు అయింది. మాకు ఈ విత్తనం బాగా నచ్చింది. మేము మళ్ళీ ముందుకు పెట్టుకోవాలని అనుకుంటున్నాం. కాపు దగ్గర దగ్గరగా ఉంది. గుత్తులు గుత్తులు బాగా కాసాయి. పూత కూడా 2-3 పూతలు దానికి 2-3 పూతలు వస్తున్నాయి. బాగుంది తోట. మేము ముందుకు కూడా వేయాలని అనిపిస్తుంది. వర్షాలు ఎక్కువైనా బాగా వానలు కురిసినా వడబట్ల ఏమీలా బాగా తట్టుకుంటుంది. నీళ్ళు పెట్టడం లేట్ అయినా 20 రోజులు 25 రోజులైనా బాగానే ఉంటుంది. బాగా తట్టుకున్న బెట్ట పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. నల్లి అయితే ఇప్పుడు వరకు ఎంటర్ కాలే, బాగా అనిపించట్లా.
ఇంతవరకు ఎంటర్ కాలా మరి.
వేరే తోటలో బాగానే అనిపించిందిలే కానీ ఇంతవరకు ఇప్పుడు అయితే కనిపించట్లేదు.
కనిపించలేదు.
స్వస్తిక్ తేజాలు పండుగ రంగు బాగా ఉంది. కాయ గింజ గట్టిగా ఉంది లోన. కాపు మాత్రం అసలు చూసే పని లేదు. చిక్కటి కాపు, బాగా చింతకాయలు కాసినట్టు కాస్తుంది. కాపు మాత్రం దగ్గర దగ్గరగా ఉంటుంది కాయ. కాయ సైజు కూడా బాగుంది, మీడియం బాగుంది కాయ. నల్లి అయితే ఇప్పుడు వేరే తోటలకే వచ్చింది కానీ స్వస్తిక్ తేజాలో నల్లి అయితే ఇప్పుడు వరకు కనపట్టలేదు. మరి పక్కన వేరే రకం వేసినామండి, దానికి దీనికి రంగు తేడా ఉంది. బాగా కలర్ బాగా కనిపిస్తుంది. ఇది విత్తనం చూస్తే బాగా ఉంది. విత్తనం లోన విత్తనం కూడా గట్టిగా ఉంది. కాయ తాలు శాతం పెద్దగా లేదండి. ఏదో పలసంగా 1.6 ఏడన్నా 1.6 ఉందండి. విత్తనం అయితే బాగానే ఉందండి. వాతావరణం చేంజ్ బాగానే ఉంది. బాగా సూపర్గా అనుకూలంగా ఉంది. కాయ మాత్రం బాగుంది తోటలో. దిగుబడి వచ్చి 40 లోపు అయితే అనిపిస్తుందండి. ఈ సంవత్సరం చూద్దామని వెరైటీ 1 ఎకరం వేసామండి. మరి నెక్స్ట్ కూడా చూసి బాగానే ఉంది కాబట్టి వేద్దామని 3 ఎకరాలు వేద్దామని చూస్తున్నాం. స్వస్తిక్ తేజ రైతులు అనేది అందరూ వేసుకోవచ్చు.
Swastik Teja.